అందరికీ నమస్కారం అండి. రేపు December thirty first night celebrations భాగంగా కొన్ని నియమాలు చెప్తూ చెప్ చెప్తున్నాను. మా ఎస్పీ గారి ఆర్డర్స్ ప్రకారం కోవిడ్ ప్రోటోకాల్ పాటిస్తూ అందరూ సెలబ్రేషన్స్ చేసుకోవాల్సిందిగా ఆ, కోరుకుంటున్నాము. ప్లస్ ఈ ప్రోటోకాల్లో భాగంగా ఈ సెకండ్ వేవ్ అనేది రాబోతుందని మీ అందరికీ తెలుసు. ఒక రూమర్ అనే కాదు, చాలా చోట్ల మనం చూసాము. సెకండ్ వేవ్ చాలా ఉధృతంగా ఉంది. సో కోవిడ్ ప్రోటోకాల్ ఖచ్చితంగా ఫాలో అవుతూనే New Year Celebrations చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మా పోలీస్ వారికి ఈ విషయంలో బాగా సహకరించాల్సిందిగా కోరుకుంటు కోరుకుంటున్నానండి. డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ కూడా చాలా కఠినంగా చేస్తాము రేపు మాత్రం. సో ఎవ్వరు డ్రంక్ అండ్ డ్రైవ్ మాత్రం పాల్పడకండి. ఇన్ని రోజులు లేదు, ఖచ్చితంగా మనం తాగి నడపచ్చులే అనే కేర్లెస్నెస్ మాత్రం దయచేసి వద్దు. Then bars, wine shops ఇవన్నీ మామూలు సాదాసీదా టైంకి ఏ టైంకి అయితే క్లోజ్ చేస్తున్నారో ఆ టైం ఖచ్చితంగా క్లోజ్ చేయాలి. అదర్ జనరల్ షాప్స్ అన్నీ పది గంటలకంతా క్లోజ్ చేయాలి నైట్కంతా. Then road పైన కేక్ కట్టింగు మరియు క్రాకర్స్ కాల్చడాలు ఇవన్నీ నిషిద్ధం. ఇంటి వరకే మీరు మీ సెలబ్రేషన్స్ చేసుకోవాలి. Then bike over speeding చేయడము, స్టాండ్ కింద పెట్టి దాన్ని ఫైర్ వచ్చేలాగా నడపడము, లేదంటే ఈ సైలెన్సర్ తీసి నడపడం, ఇట్లాంటి కేసు ఇట్లాంటి గాన చూస్తే ఖచ్చితంగా నాన్సెన్స్ కేసెస్, న్యూసెన్స్ కేసెస్ ఖచ్చితంగా పెడతామండి. దీనిపైన స్ట్రింజెంట్ ఫైన్స్ కూడా ఉంటాయి. మీ అందరికీ తెలుసు, ఒకటో తేదీ నుంచి కొత్త ట్రాఫిక్ నిబంధనలు రాబోతున్నాయి. దాన్ని బట్టి మీకు ఫైన్స్ కూడా చాలా కఠినంగా ఉంటాయి. అది మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. Then excise cases మీ అందరికీ తెలుసు, ఇప్పుడు శిక్ష కూడా పెంచబడింది. మన సొంత రాష్ట్రంలో దొరికే మద్యం కూడా మూడు బాటిల్స్కి మించి మీ చేతిలో ఉంటే కేసులు కఠినంగానే ఉంటాయన్న విషయం మీ అందరికీ మళ్ళీ తెలియజేస్తున్నాను. యాక్సిడెంట్స్ కాకుండా నీట్గా డ్రైవ్ చేసుకుంటూ ప్రశాంతంగా సెలబ్రేషన్స్ చేసుకోండి, అందరూ ఆనందంగా చేసుకోండి. మా పోలీస్ వారికి ఈ విషయంలో బాగా సహకరించండి. ఇంపార్టెంట్ జంక్షన్స్లో గ్యాదర్ అవ్వాలనుకున్నా, కోవిడ్ కోవిడ్ ప్రోటోకాల్ ఫాలో కాకపోయినా ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయి. ఇందాక నేను చెప్పినట్టు ట్రిపుల్ రైడింగ్ ఇవన్నీ ఖచ్చితంగా పాల్పడకండి. Then section thirty అమలు ముందు నుంచి ఉంది, మీ అందరికీ తెలుసది. సో సెక్షన్ థర్టీ కింద పోలీస్ యాక్ట్ కింద కఠిన చర్యలు కూడా మేము తీసుకోబోతున్నాం, ఏమన్నా ఎవరన్నా మిస్చీవియస్ దీనికి పాల్పడితే. Thank you అండి.